Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో గురునానక్ ఫంక్షన్ హాల్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ RTA director Ankit Srinivas, Congress party మండల అధ్యక్షులు Pingili Ramesh, market committee vice chairman MD Arif, Congress party జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్లా నాగభూషణం మాట్లాడుతూ 420 అన్న నాయకులు 420 గాళ్లు బీఆర్ఎస్ నాయకులు ఏ ఒక్కరోజు కూడా ఉద్యమం చేయకుండా దొంగచాటున బీఆర్ఎస్ చేరి గత ప్రభుత్వం మోసపూరితమైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తారన్నారు, ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు, దళిత బంధు ఇవ్వలేదు, ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి. మా ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుంది, అభివృద్ధిలో ముందున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్న టీఆర్ఎస్ నాయకులు అని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
420 అన్న నాయకులు 420 గాళ్ళు ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టుగా ఏ ఒక్కరోజు ఉద్యమం చేయకుండా దొంగచాటుగా టీఆర్ఎస్లో చేరి లక్షడిపేటను దోసుకొని తిన్నటువంటి పందికొక్కులాగా తిన్నటువంటి నాయకులు మరి కాంగ్రెస్ పార్టీని ఈరోజు 420 అంటున్నారు. ఏదైతే వారు చెప్తున్నారో 6 వాగ్దానాలు చేసి దొంగతనంగా అధికారంలోకి వచ్చినామంటున్నారు, మమ్మల్ని మోసం చేసి. మరి వారు మోసం చేసి అధికారంలోకి వచ్చినప్పుడు వారు చెప్పినటువంటి మాటలు వాళ్ళకు గుర్తులేవా? దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు కేసీఆర్ గారు. మరి దళితుని ముఖ్యమంత్రి చేశాడా లేదా? వాళ్ళ మోసం ఎక్కడో అక్కడే బయటపడింది. పేదలకు ప్రతి ఎస్సీలకు దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. మరి ఎక్కడైనా 3 ఎకరాలు ఇచ్చిన ఘనత దక్కిందా వాళ్ళకు అని అడుగుతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి దళిత బంధు అన్నాడు. ఏ గ్రామంలో దళిత బంధు ఇచ్చారు? చిన్న గ్రామాన్ని ఎన్నుకొని రంగపాట్లు ఇచ్చిన దళిత బంధు ప్రతి ఒక్కరి 10 లక్షలని 3 కుటుంబాలకు కలిసి 10 లక్షలు ఇచ్చుకుంటూ ఆ 10 లక్షల్లో మీ నాయకులు ఎంత కమిషన్ తీసుకున్నారో అక్కడికి వెళ్ళి అడిగితే తెలుస్తుంది. మీ బీఆర్ఎస్ నాయకులు కూడా దళితులతో పాటుగా మరి షేర్ తీసుకొని దళిత బంధును కొట్టేసిన ఘనత మీ బీఆర్ఎస్ నాయకులు. మరి ఆ దళిత బంధులో పాలు పంచుకొని తిన్న నాయకులు మీ వాళ్ళు. నేను పేర్లు అనడం బాగుండదు, మరి అది మీకు కనపడలేదా? అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. ఇక్కడ మా ముందు కూర్చున్న పత్రికా విలేకరుల సోదరులకు కూడా తెలుసు మరి ఆ దళిత బంధు ఎవరెవరు అనుభవించారు. ఇవాళ మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని లిస్టు తయారు చేశారు. మరి మీరు తయారు చేసిన లిస్టులో మీ బీఆర్ఎస్ నాయకుల పేర్లు ఉన్నాయి, పేదోళ్ళ పేర్లు లేవు. కర్మగాలి ప్రజలు అదంతా గ్రహించి మీకు మూతి మీద అనేట్టుగా మీ ప్రభుత్వాన్ని ఓడగొట్టి మరి పేదల ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ రావాలని మరి వాళ్ళంతా ఈరోజు బీఆర్ఎస్ ఓడగొట్టి మాకు గద్దెనక్కిచ్చారు. మరి మీరు చేసిన తప్పులు మేము చేయకూడదని, మీరు చేసిన అప్పులు మేము కట్టుకుంటూ మరి రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ఒకవైపు ప్రయాణం చేస్తూ మరి అన్ని పథకాలను అమలు చేస్తున్నటువంటి పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు 6 పథకాలలో గెలిచిన వెంటనే మరి రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేయడం జరిగింది. ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. కరెంటు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు దాదాపుగా చాలామందికి మరి గృహజ్యోతి పథకం అమలు చేసి మరి కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం కడుతున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. ఇవాళ 200 యూనిట్లు అన్వయిస్తున్న దాంట్లో నిన్న మాట్లాడిన 420 గాళ్ళు కూడా ఉన్నారు. ఏదైతే మా ప్రభుత్వాన్ని 420 అంటున్నారో మరి ఆ 420 గాళ్ళని మేము కూడా ఈరోజు అనాల్సి వస్తుంది. మీరు ఒక మంచి ప్రభుత్వాన్ని 420 అన్నప్పుడు మిమ్మల్ని కూడా మేము అనగా తప్పలేదు. మీరన్న మాటలు మీకే అప్పచెప్తున్నాం. మమ్మల్ని మా పార్టీని 420 అన్నప్పుడు
అసలు టీఆర్ఎస్ నాయకులే లేరు అక్కడ, ఎవరు కూడా. మీ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు లేరు అక్కడ, ఒక్కళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు, అంతా దొంగలే మొత్తం. మీరు ప్రెస్ మీట్ ఇస్తారా? ప్రెస్ మీట్ ఇస్తే ఏదైనా పేపర్కి వచ్చిందా? సోషల్ మీడియాలో రాసుడు, ట్యాప్ చేసుడు, పెట్టుడు, అలా పెట్టుడు. ఇక దీనికి మా ప్రెసిడెంట్ గారు పరేషాన్, నిన్ననే ఇద్దాం నిన్ననే ఇద్దామంటే మాకు ఇక్కడ అందరూ అవైలబుల్ లేకుండా కాబట్టి ఇవాళ పెట్టుకోవడం జరిగింది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయొద్దు. ఎందుకంటే ఈ తప్పుడు సమాచారం మరి చదువుకున్నాడా చదువుకోలేదా వాళ్ళు కొన్ని నాయకులు కొందరు ఈ విధంగా మాట్లాడి చాలా దానికి అన్యాయం. కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇచ్చినటువంటి తెలంగాణను పట్టుకొని పీకులాడుకుంటా వీళ్ళంతా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే, వీళ్ళంతా కాంగ్రెస్లో ఉన్న నాయకులే. సీఎం కూడా కాంగ్రెస్లో ఉండే, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఏది మన మాజీ సీఎం గారు ఏది కేసీఆర్ గారు సిద్దిపేట నుంచి. నీకు ఇక పర్సనల్ పనులు చేయలేదని చెప్పి ఒక పార్టీ పెట్టి ఆడ తెలుగు చంద్రబాబు నాయుడిని మోసం చేసి ఇటొచ్చి అటొచ్చి ఇటొచ్చి ఏదో పెట్టినా 10 ఏళ్ళు అసలు 10 ఏళ్ళు రేషన్ కార్డు అసలు ఎవరికైనా ఇచ్చిన వీళ్ళు 10 ఏళ్ళు రేషన్ కార్డు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని పెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు. ప్రతి గ్రామీణ ప్రాంతాలలో టీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే యాక్చువల్లీ టీఆర్ఎస్లో ఉద్యమం చేసినటువంటి నాయకులు ఎవరు కూడా ఎవరిని మోసం చేయలే. దొంగతనంగా ఎవరైతే కొత్తగా వచ్చిండ్రో వాళ్ళే ప్రతి ఊళ్ళో కుంటలు చెరువులు అన్నీ చేసి మొత్తం దాన్ని రిజిస్ట్రేషన్ దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవాళ అమ్ముకుంటాను. ఇవాళ హైడ్రా వచ్చి దాన్ని ఆపేసింది ఘనత మా సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కింది. హైదరాబాద్ అంటారు, ఎందుకు అంటారు? హైదరాబాద్ చాలామంది ఉన్నారు దొంగలు. హైదరాబాద్లో మంచి మంచి నాయకులు ఉన్నారు. హైదరాబాద్కు ఆపోజిట్ కట్టినటువంటి బిల్డింగ్స్ అవన్నీ. ఇట్లాంటి తప్పుడు ప్రచారం లక్షపేటలో కూడా ఉన్నారు. లక్షపేట కూడా లిస్టు పంపింది అనుకుంటాం మా వాళ్ళు. మరి ఈ విధంగా ఈ లక్షెట్టిపేట, మన లక్షెట్టిపేట ఎంత పీస్ఫుల్ ఉన్నటువంటి దాన్ని డిస్టర్బ్ చేయడం చాలా పద్ధతి కాదు.
లక్షపేటలో మేము చదువుకున్నటువంటి జూనియర్ కాలేజు, మా అక్కలు అన్నలు అందరూ చదువుకున్నటువంటి కాలేజీ, భూషణ్ కూడా మేము అందరూ అక్కడ చదువుకున్నాం. కాలేజ్ అప్పుడు కూడా ఉరుకుతుండే. మేము ఎన్నోసార్లు పిటిషన్ ఇచ్చినా కూడా కాలే. మా ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచినాక ఫస్ట్ పని దాదాపు 7 కోట్ల చిల్లర పైసలు తీసుకొచ్చి అంత పెద్ద బిల్డింగ్ లక్షపేట ముఖానికి ఒక అందం లెక్క ఎంత పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. మన రెబ్బన్పల్లి కాడ ఇంటిగ్రేటెడ్ స్కూల్, అది కూడా చాలా బీసీ బడుగు బలహీన వర్గాలకు ఎంతో అవసరం. లక్ష్యం మన మంచిర్యాల మాతా శిశు హాస్పిటల్
జరిగింది. బీఆర్ఎస్ నాయకులారా, మీ కళ్ళు కానీ చెవులు కానీ, కళ్ళు కనపడకుండా ఉన్నాయా, చెవులు వినపడకుండా ఉన్నాయా? ఈరోజు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన దృష్టిలో ఉంచుకొని ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఉన్నారు. ఈ 6 గ్యారంటీల్లో మనకు మొట్టమొదటిసారిగా మనం జరిగిన గ్యారంటీ ఫ్రీ బస్సు. ఇక్కడ మహిళలందరూ బస్సులో వెళ్ళడం మీ కళ్ళకు కనబడతలేదా? అదేవిధంగా కరెంటు బిల్లు సామాన్యుడు ఎవరికైనా ఈరోజు దాదాపు 500 నుంచి 1500 మధ్యలో వచ్చే కరెంటు బిల్లు కూడా ఈరోజు ఫ్రీగా వస్తుంది గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ. మీకు కనబడతలేదా బీఆర్ఎస్ నాయకులారా? ఇంకో ముఖ్య విషయం, ఇవాళ మండలానికి ఒక యూనిట్గా తీసుకొని ఒక గ్రామానికి రేషన్ కార్డులు, రైతు భరోసా అవన్నీ ఇస్తానంటారు. ప్రియమైన లక్షెట్టిపేట నాయకులారా, మీకు వయసు రీత్యా చెవులు వినబడకుంటే కళ్ళు కనబడకుంటే కొంచెం జాగ్రత్తగా వినండి, గట్టిగా చూడండి. ఎందుకంటే అలనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత బంధు అని ఇచ్చి ఈ లక్షెట్టిపేట మండలంలో ఒక రంగపేట గ్రామంలో దళిత బంధు ఇచ్చిళ్ళు, వేరే గ్రామంలో దళిత బంధు ఇచ్చిళ్ళ. కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదు. కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు రాకుండా ఎంతో మంది యువకులకు పెళ్ళయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరికి రేషన్ కార్డు లేదు. ఈ రేషన్ కార్డు ప్రక్రియ అనేది చాలా అద్భుతంగా, చాలా ఉపయోగకరంగా అన్ని విధాల ప్రజలను ఆకట్టుకున్నందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకేసారి జారీ చేయకుండా కొన్ని షాంపులుగా ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని తీసుకొని అవి షాంపులుగా తయారు చేయడం జరుగుతుంది. ఇచ్చిన మాట పరం జనవరి 26 తారీఖున ఇది ప్రారంభిస్తామన్నారు కనుక ఆ రోజు కొన్ని షాంపులుగా తీసుకోవడం జరిగింది. అంతేకాని మీ లెక్క రంగపేటలో ఒక లక్షపేట మండలం రంగపేటలో నలుగురికి, ఆ భర్తలపేటలో నలుగురికి అక్కడిక్కడ ఇచ్చి దళిత బంధు చేతులు దులుపుకునే రకం కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. ఇంకోటి, ఈరోజు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం బాగా మాట్లాడతారు, మేము రైతు బంధు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం అని. మీ రైతు బంధుగా మొన్న సుల్తానాబాద్లో కనబడ్డదండి. సుల్తానాబాద్లో రైస్ మిల్లుకు రైతు బంధు ఇచ్చిన చరిత్ర మీది. కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదు. ఎవరైతే సామాన్య రైతులు ఉన్నారో ఖచ్చితంగా వ్యవసాయం పండిస్తుందో వాళ్ళకే రైతు బంధు ఇచ్చే దిశగా కొన్ని వేల కోట్ల రూపాయలను ఖర్చు కాకుండా, వృధా ఖర్చు చేయకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తారో ఆ రైతులకే రైతు బంధు ఇచ్చే విధంగా రైతు భరోసా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో కొంత ఆలస్యం జరగవచ్చు. ఆలస్యం జరిగినా కూడా రాష్ట్ర ఆర్థిక వనరుల పైన కొంచెం మిగులు బడ్జెట్ ఉంటుంది ఈ విధంగా చేయడం వల్ల. ఇంకొకటి చూసుకున్నట్లయితే కేసీఆర్ ప్రభుత్వం ఏ పథకం చేసింది, ఏం చేసింది మీరే చెప్పుండి. దళితులకు కన్నా ఈ లక్ష ఏ దళితుల కన్నా 3 ఎకరాలు
ఏ అవకాశాలు ఇస్తే బాగుంటుంది, ఎక్కడైతే వాళ్ళకు వెన్నుదన్నుగా నిలబడతామని చెప్పి ఆలోచనలో ఇలా బోనస్ ప్రకటించడం, బోనస్ కూడా ఆల్రెడీ ఈ మరికొద్ది రోజుల్లో కూడా బోనస్ పడుతుంది 500 రూపాయలు. ఇక్కడ మీరు బీఆర్ఎస్ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏదైతే మొన్నటి వరకు మీ పరిపాలనలో చూస్తే ఇలా రైతాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ దోచుకున్నారు. ఇలా ప్రతి క్వింటాలకు ఒక 10 కిలోల చొప్పున ఇలా దాచుకొని కోర్టు సంపాదించేటువంటి ఘన చరిత్ర మీ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులది. అవి మర్చిపోయి మీరు దాచుకున్న సొమ్మును ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు బయటకు తీస్తారో అని చెప్పి గౌరవనీయులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఎక్కడ మావిన దృష్టి పెడతారో అని చెప్పి ఒక పక్కదారి పట్టించడం కోసం ఈ లేనిపోని అవాహాలు చేస్తూ అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు. ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, ఇలా ఈ రాష్ట్రంలోని పేద ప్రజానీకానికి వర్తించే విధంగా ప్రతి ఒక్క పథకం తీసుకొచ్చిర్రు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తెలంగాణను ఇలా మీరు అవకాశంగా మలుచుకొని ఇలా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ లక్షల కోట్లను దాచుకున్నారు. ఇదే అసెంబ్లీ సాక్షిగా గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులుగా మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వండి, రాండి అసెంబ్లీకి సమావేశాల్లో మీరు పాల్గొనండి అని చెప్పినా కూడా నీవు ఒక ఫామ్ హౌస్గా పరిమితమై అసెంబ్లీకి సాక్షిగా చెప్పినా కూడా నువ్వు రాకుండా ప్రజల్ని నట్టేట ముంచుతున్నటువంటి నువ్వు మీ నైతిక బాధ్యత ఏంటో మీరు ఆలోచన చేయకుండా ఇలా మాట్లాడితే మాకే విడ్డూరంగా అనిపిస్తుంది. ఆ మాటలు మీకు సరైన మాటలు కావు. అభివృద్ధి పదంలో మంచిర్యాల నియోజకవర్గాన్ని ఇలా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ముందంజలో ఉంచుతున్నారు రాష్ట్రంలోనే. ఇది మన అందరికీ కనబడుతుంది. రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిచే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. కాబట్టి మీరు ఇలాంటి అవహేళన చేసే మాటలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా పెద్దలు ఫ్లోర్ లీడర్.